మొక్కల్ని పెంచడం అనేది నిజంగానే ఒక ఆర్ట్ అండి. చాలామంది మొక్కలు ఆర్గనైజ్డ్గా పెంచుతారు కదా. కొంతమంది పూల మొక్కలు, ఇంకొంతమంది వెజిటబుల్స్, కొంతమంది ఓన్లీ ఇండోర్ ప్లాంట్స్ అలా. సో ఎవరు ఎలా పెంచినా కూడా చాలా ఆర్గనైజ్డ్గా పెంచితే బ్యూటీ ఎన్హాన్స్ అవుతుంది కదా. సో ఈ మొక్కలు పెంచడం అనేది మన చాలా పూర్వకాలం నుంచి వచ్చింది. అయితే ఈరోజు నేను ఈ వీడియోలో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మన టెక్నాలజీ, నెక్స్ట్ మన ఎడ్యుకేషన్ వల్ల వచ్చిన నాలెడ్జ్, దీన్ని బేస్ చేసుకుని మన కల్చర్లో ఉండే కొన్ని విషయాల్ని ఇగ్నోర్ చేయడం అనేది స్టార్ట్ చేసాం. అది ఎలా అంటే, ఇప్పుడు మొక్కలు పెంచేటప్పుడు చూడండి, పెరడులో ఈ మొక్కలు ఉండాలి, ఇవి ఉండకూడదు, లేదంటే ఈ వృక్షాలు ఎక్కడ పెంచాలి, ఈ చెట్లు ఇంట్లో ఉండకూడదు, ఇలా పెంచితే పెద్దవాళ్ళకి మంచిది కాదు, పిల్లలకు మంచిది కాదు, ఈ డైరెక్షన్లో ఈ చెట్టు ఉండకూడదు, ఇలా మనం వినే ఉంటాం కదా. ఇవన్నీ ఏంటంటే సైంటిఫిక్గా చెప్తే మనకంతగా రీచ్ అవ్వదు. సో అందుకని ఏంటంటే ఒక రిలీజియన్, ఒక గాడ్ని, లేదంటే మన ఫోర్ ఫాదర్స్ని, మన ఫ్యామిలీ మెంబర్స్ని ఇంక్లూడ్ చేస్తూ చెప్తే డెఫినెట్గా మనం దాన్ని ఫాలో అవుతాం. సో అలా మన పూర్వీకులు చాలా సక్సెస్ అయ్యారు, ఏదైనా ఒక ఇంపార్టెంట్ థింగ్ని మనం ఫాలో అయ్యేలా చేయడంలో. సో ఈ టైప్ ఆఫ్ మెథడ్ నుంచి ఇప్పుడు మనం ఏంటంటే టెక్నాలజీ, లేదంటే మన సైంటిఫిక్ నాలెడ్జ్, మన ఎడ్యుకేషన్ మనకిచ్చిన నాలెడ్జ్ని బేస్ చేసుకుని మనం ఏంటంటే కొన్నింటిని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేసాం. ఆఫ్ కోర్స్ అలా ఇగ్నోర్ చేయడం కరెక్టే, కానీ బ్లైండ్ బిలీఫ్స్ని ప్రాక్టీస్ చేయడం ఎంత రాంగ్ థింగో, కరెక్ట్ థింగ్ని కూడా మనం ఫాలో అవ్వకపోవడం కూడా అంతే. చూడండి, ఇంట్లో పాలు కారే చెట్లు పెంచొద్దు అని చెప్తారు. సో నిజమే అది. పాలు కారే చెట్లు, ముళ్ళు చెట్లు, ఇవి రెండు కూడా చాలా డేంజరస్. అది పాలు కారే చెట్లు అంటే ఇప్పుడు గోవర్ధనం, నందివర్ధనం పూలు ఉంటాయి చూడండి, వాటిని కోసినప్పుడు డెఫినెట్గా పాలు వస్తాయి. ఆ చేతులతో మనం కళ్ళు నులుముకుంటే కళ్ళుకి ర్యాషెస్ వస్తాయండి. అది జనరలైజ్ చేసిన టాపిక్. ఆఫ్ కోర్స్ ఎవరికైనా ఒకళ్ళిద్దరికి రాకపోవచ్చు, కానీ జనరల్గా అది ఇన్ఫెక్షన్. అలానే చూడండి, జిల్లేడు పాలు లేకపోతే ఇంకేవో పాలు ఉంటే అవి కళ్ళు పోతాయని అలా చెప్తారు.
ముళ్ళు మొక్కలు. ఒక్కొక్క ముళ్ళు చాలా డేంజర్ అండి. లోపల అది జర్నీ చేసేస్తుందంట ముళ్ళు విరిగిపోతే. మా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్స్ ఈ ప్లాంట్స్ వేసినప్పుడు నా ఇండెక్స్ ఫింగర్కి ఒక ముళ్ళు గుచ్చుకుపోయిందండి. ఒక 2-3 డేస్ నేను సఫర్ అయ్యాను. సో ఇలాంటివన్నీ వాళ్ళు ముందే పెట్టుకొని మనల్ని అలా గైడ్ చేశారు అప్పట్లో. అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఇవి కరివేరు పూలు. ఈ కరివేరు పూలకి గన్నేరు పూలకి difference అనేది తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలియదు. మొన్న మా కొలీగ్ ఒక మేడము గన్నేరు పూలు కరివేరు పూలు సేమ్ అని. అయితే కేరళలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదండి, అప్పుడు యూట్యూబ్లో కూడా చాలామంది కొంచెం ఫేమస్ పర్సనాలిటీసే చెప్పారు, ఈ కరివేరు చెట్టుని చూపించి గన్నేరు చెట్టు అని. ఇవన్నీ ఒకే ఫ్యామిలీకి చెందిన చెట్లు. అయితే కరివేరు పువ్వులు వేరు, ఇవి ఇలా ముద్ద పువ్వులు ఉంటాయి స్టార్టింగ్లో. ఆ తర్వాత తెలిసిందే కదండి, గార్డెన్ దాంట్లో వచ్చిన ఈ చేంజెస్ వల్ల అన్ని హైబ్రిడ్లు, డిఫరెంట్ కలర్ ప్లాంట్స్ అన్నీ వచ్చాయి. ఇది దేవగన్నేరు అని అంటారు. ఇది కూడా టెంపుల్స్లోనే ఉంటుంది. ఈ ఫ్లవర్స్లో కూడా కలర్స్ ఉంటాయి, కానీ మోస్ట్లీ వైట్ ఉన్నదే ఉంటాయి. ఇవి గన్నేరు పువ్వులు. టూ డేంజరస్ ప్లాంట్స్ ఏమైనా ఉన్నాయి అని అంటే ఈ ఫ్యామిలీలో ఈ గన్నేరు చెట్లు. వీటికే కాయలు వస్తాయని, మొగ్గలేమో అంత పెద్దగా ఉంటాయి, ఆకులు సన్నగా ఉంటాయి, పువ్వులు బంచెస్లా పుయ్యవు. ఇవి అసలు ఇంటి దగ్గరే పెంచరు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అలా పెంచేసుకుంటున్నారు. ఇవి కాయలు. ఈ గన్నేరు కాయని కొడితే లోపల పప్పు ఉంటుంది, సో అది పాయిజన్. ఇది దేవగన్నేరు. ఇది కూడా ఇంట్లో వేసేస్తున్నారు ఇప్పుడు. మామూలుగా అయితే ఇంట్లో వేసేవారు కాదు ఈ మొక్క, శివాలయాల్లో ఉండేవి ఎక్కువగా. సో ఇక్కడ నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, నేనేమైనా తప్పుగా వీటిని అర్థం చేసుకున్నానా, లేదంటే Ganneru,karveru రెండు ఒకటేనా? ఈ డౌట్ అలానే ఉండిపోయిందండి నాకు. సో ఆర్గ్యూ చేసి చేసి ఇంక వదిలేశాను. సరే ఇలా ఒక వీడియోలో చేద్దాం, ఒకవేళ నాది రాంగ్ అయితే ఎవరో ఒకళ్ళు చెప్తారు కదా మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ రాంగ్ అని, సో నేను అలా కరెక్ట్ చేసుకుంటాను. ఇవి గన్నేరు పువ్వులు. ఇవి చాలా కలర్స్లో ఉంటాయండి. ఈ రెడ్ అది కరివేరు పువ్వు. ఈ గన్నేరు పువ్వులు ఈ కలరు, తర్వాత రెడ్, ఎల్లో, ఇలా చాలా కలర్స్లో ఉంటాయి. ఈ పువ్వు కోసినప్పుడే చాలా వరకు పాలు వస్తాయి వెనక నుంచి. ఇవి సన్న ఆకులతో, తర్వాత ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. కాయలు అయితే బంచెస్లా వస్తాయి, ఫ్లవర్స్ అలా బంచెస్లా ఉండవు. కరివేరు పువ్వు చెట్టుకైతే ఆకులు దలసరిగా ఉంటాయి, వాటి షేప్ కూడా వేరుగా ఉంటుంది. పువ్వులు మంచి స్మెల్ వస్తాయి అవి. సో అలా ఈ రెండింటికి ఎందుకు అలా డిఫరెన్షియేట్ చేసి చెప్పకుండా రెండు ఒకటే అని చెప్తున్నారు అనేది నాకు తెలియలేదు.
అయితే రెండు మాత్రం వేరు వేరు చెట్లండి ఇవి. ఇవి గన్నేరు అయితే మెడిసినల్ ప్లాంట్ అని, అంటే చాలా మందుల్లో వీటిని యూజ్ చేస్తారని తెలుసు నాకు. అది కూడా ఎవరో చెప్తేనే తెలిసింది. అంటే గూగుల్లో ఇన్ఫర్మేషన్ కాదండి, మామూలుగా ఎక్స్పీరియన్స్ చేసిన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పిందే. అదే పాము విషం నుంచి ఎలా అయితే మనం మందులు చేస్తామో సేమ్ అలాగే ఇది పాయిజనస్ చెట్టు అయినా కూడా ఈ చెట్టు నుండి ఎలా చేస్తారంటండి, ఈ చెట్టు వేరు నుండి కూడా. సో పూర్వం గడ్డి మందులు, ఈ పాయిజన్లు ఏమి ఉండేవి కాదు కదండి. ఈ గన్నేరు పప్పే తిని చనిపోయేవారంట, అప్పుడు సూసైడ్ చేసుకునేవాళ్ళు. సో వన్స్ ఒకసారి ఇది తింటే దీనిలో ఉండేది డైరెక్ట్గా బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుందంట. సో అందుకని ఆ పాయిజన్ తీసుకుంటే బ్రతికించడం కష్టం అని అంటారు గన్నేరు పప్పు తింటే. సో ఇది గన్నేరు చెట్టు. ఇంకా ఇక కరివేరు చెట్టు మీద అయితే ఈ వీడియో ఎండింగ్లో ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను, అది చూడండి. ఈ గన్నేరు చెట్టుకి మన బటర్ఫ్లైస్ ఉంటే చూసారా, అవి వాటి సైకిల్లో ఇది మన క్యాటర్పిల్లర్ వచ్చి ఆకులన్నీ తినేసి ఒక దానికి ఒక గూడులా చేసుకుంటే అవి సిల్వర్ కలరు, గోల్డ్ కలర్లో ఉంటాయి. ఎవరైనా ఎప్పుడైనా చూసారో లేదో నాకు తెలియదు. ఆ చెట్టు ఉన్నప్పటి నుంచి నాకున్న అలవాటు అనేది వాటిని తీసి అగ్గిపెట్టెల్లో పెట్టడం, అవి బటర్ఫ్లైస్ అవడం, అలా. అవి ఓన్లీ కరివేరు చెట్లకే జరుగుతుంది అలా. సో ఆకు చూసారా, అది సన్నగా పొడుగ్గా ఉంటుంది గన్నేరు ఆకు. ఇది కరివేరు. సో ఎంత difference ఉంది దీనికి. కరివేరు చెట్టుకి కాయలు ఉండవండి, ఇలా పొడుగ్గా ఒక కొమ్మలా వస్తుంది అది, సీడ్ పాడ్. అంతేగాని గన్నేరు చెట్టుకున్నట్టుగా కాయలు అయితే రావు. సో ఇంత difference ఉన్న వీటిని రెండు ఒకటే ఒకటే అంటుంటే నాకే ఏదోలా అనిపిస్తుంది. సో అందుకని కొంచెం వెయిట్ చేసి ఆ చెట్లని వీడియో తీసి ఇలా యూట్యూబ్లో పెట్టాలని అనిపించింది, పెట్టానమాట. ఇది చూసిన తర్వాత ఈ రెండుకి difference ఉంది, రెండు వేరు వేరు అంటే ఓకే, లేదండి రెండు ఒకటే అని అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, రెండు ఒకటేనా అనేది తెలుసుకుంటాను నేను. సో కరివేరు చెట్టు అనేది చాలా పెద్దగా ఉంటుంది, అందరూ ఇంట్లో వేసుకుంటారు దీన్ని. దీని పువ్వులు కోసినప్పుడు కూడా కొంచెం జిగురులా వస్తుంది చేతికి. ఏదేమైనా పాలు వచ్చే చెట్లు ఏదైనా కూడా మనకి ఇన్ఫెక్షన్స్ అంటే ఏం లేదండి, ఇచ్చింగ్ తర్వాత ర్యాషెస్ ఇలా వస్తాయన్నమాట ఆ చెట్ల నుండి. అవే కాదండి, పాలిన్ కూడా, అంటే పిప్పొడి ఉంటుంది కదా, అది కూడా చాలామందికి ఎలర్జీ. ఎవరెవరికే ఎందుకు, నాకే చాలా ఎలర్జీ అండి అది. మొక్కలకి చాలా దూరంగా ఉండమని చెప్తారు నన్ను. ఆ పాలిన్ వల్ల కూడా మనకి ఎలర్జీ వస్తుంది, పిప్పొడి రేణువుల వల్ల మనకు తెలియదు అది, అంతే. సో అలా ప్లాంట్స్ని వాళ్ళు ఇచ్చిన నాలెడ్జ్ని, అంటే మన పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని మరీ కొట్టిపాడేయకుండా కొంచెం ఫాలో అయితే బెటర్గా ఉంటుంది. మరీ మూర్ఖంగా అంటే మూఢనమ్మకంలా కాకుండా వాళ్ళు చెప్పిన దాన్ని ఒక సైంటిఫిక్ వేలో థింక్ చేస్తే మనకు తెలుస్తుంది వాళ్ళు చెప్పింది కరెక్టే అని. ఏదైనా కొంచెం ఆలోచించి చూస్తే మనకే అర్థమవుతుంది. సో అదండి, నాకు ఈ చెట్లకి difference చూపించాలనిపించింది, అందుకని వీటిని ఇలా వీడియో తీయడం జరిగింది. ఎందుకు ఇంత లేట్ అంటే పువ్వులతో వీడియో తీయాలంటే నాకు చాలా కష్టం అండి. మొత్తం పూలన్నీ కోసేస్తారు నేను మార్నింగ్ లేచేటప్పటికి. సో అలా పువ్వులు ఉండగా వీడియో తీయడానికి నాకు ఇంత టైం పట్టిందన్నమాట. గన్నేరు చెట్టు అయితే మా పక్క ఒక అపార్ట్మెంట్ ఉందండి, ఆ అపార్ట్మెంట్ ముందు వేసుకున్నారు అది. ఆ చెట్టు అసలు ఇంట్లో వేయరు, కానీ వాళ్ళు మరి ఎందుకు వేసుకున్నారో తెలియదు. సో అదండి. సో నేను అలా difference చెప్పాలని అనుకున్నాను, అందుకని ఈ వీడియోలో ఈ 2 ప్లాంట్స్ గురించి నేను అలా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. వీటికి karveru చెట్లకైతే మాత్రం కింద అవి బటర్ఫ్లై ఉంటాయి కదండి, ఆ క్యాటర్ పిల్లర్ మొత్తం ఫుడ్ అంతా తినేసిన తర్వాత ప్యూపా ఏదైతే ఉందో అది దానికి ఉంటుంది అన్నమాట. అలా కొన్ని రోజులు అయిన తర్వాత అది బటర్ఫ్లై అవుతుంది. అలా ఈ గన్నేరు చెట్టుకి ఎటువంటి ఫీచర్స్ ఉండవు. ఈ గన్నేరు చెట్టుకి ఏవి రావు కూడా, ఈవెన్ బర్డ్స్ కూడా దీని మీద ఉండవు. ఈ పూలు అయితే మాత్రం స్మెల్ భలే ఉంటాయండి. ఇప్పుడు వీటిలో కూడా హైబ్రిడ్ వచ్చేసాయి. పార్కుల్లో అది చాలా ఎక్కువగా పెంచుతున్నారు ఈ చెట్లని. నాకైతే చాలా ఇష్టం అండి ప్లాంట్. ఇంట్లో వేయకూడదన్నారు, సో అందుకని గోడకి బయట వేసాను అనమాట. ఇదిగోండి, ఇది నేను అడ్డుగా తీయలేదు వీడియో, సో ఇందులో కనిపించడం కోసం మీకు అలా పెట్టాను అనమాట. ఇదిగో దీన్ని ఆల్రెడీ ఒకసారి ఎప్పుడో ఈ యూట్యూబ్ వీడియోలు తీయక ముందు వాటిని కట్ చేసి ఆ గూడుని ఒక బాటిల్లో పెట్టేదాన్ని. ఒక 4-5 డేస్ తర్వాత అవి బటర్ఫ్లైస్ అయిపోయాయి అన్నమాట. ఇలా ఇవి ఓన్లీ karveru చెట్టుకే పడతాయండి. అలా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి నాకు.